హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. భారతీయ సాంప్రదాయాలలో జీవితాన్ని పావనంగా తీర్చిదిద్దే సంస్కారాలు షోడశ సంస్కారాలు. నేను ఈ సిరీస్లో ఒక్కో సంస్కారాన్ని మీకు పరిచయం చేశాను. ఇప్పటి వరకు గర్భాధానం నుంచి అక్షరాభ్యాసం, ఉపనయనం వరకు చాలానే చూసాం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ఆ పదహారు సంస్కారాలలో ఒక కీలకమైనది వివాహం. ఇవాళ పెళ్లి గురించి కొన్ని నిజాలు తెలుసుకుందాం. పెళ్లి అంటే అందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనేది ఒక కోణం అయితే, అసలు పెళ్లి అవసరమా అనేది మరొక కోణం. ఈ రెండిటి మధ్య మనం నడుస్తూ అసలైన అర్థం వెతకాలి. పెళ్లి అంటే ఏమిటి, ఎందుకు చేయాలి అనే దాని విషయం తెలుసుకునే ముందు లాస్ట్ వీడియోలో అడిగిన పౌరాణిక ప్రశ్న, శివపూజకు సంపెంగ పూలు అలాగే మొగలి పువ్వులు పనికిరావు అని చెప్పాను కదా, వాటిని శపించిన వారు ఎవరో కూడా చెప్పాను. ఆ రెండు పువ్వులు తమ తప్పు తెలుసుకొని శివుడిని భక్తితో ప్రార్థించాయి. అత్యంత కరుణామయుడైన శివుడు జాలిపడి ఆ రెండు పుష్పాలకు ఇచ్చిన వరం ఏమిటి? దీనికి సమాధానం తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దీని ఆన్సర్ చెప్తాను. అలాగే ఈ రోజు నైవేద్యం పేరు అరటి పండుని నైవేద్యం పేరుగా కదలీ ఫలం అని పిలుస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మీతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. కొందరికి ఈ విషయాలు నచ్చకపోవచ్చు, నచ్చొచ్చు. అసలు పెళ్ళి అంటే ఏమిటి? కొందరు అనుకుంటారు పెళ్ళి అంటే ఎంతో బాగుంటుంది, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చాలా ఊహలతో ఉంటారు. కానీ కొందరేమో అసలు పెళ్ళి అవసరమా అని కూడా అంటుంటారు. నేను అందరికీ చెప్పేది ఒకటే, మనం మన మొదటి బాల్య దశలో నుంచి యవ్వన దశలోకి, తర్వాత వృద్ధాప్యంలోకి వస్తాము. బాల్యంలో స్నేహితుల అవసరం ఉంటుంది. అలానే యవ్వనంలో మనకు ఎన్నో కోరికలు, ఆశయాలు, ఆశలు ఉంటాయి. అందులో ఎలాంటి సమయంలోనైనా నీకు సహాయం చేయడానికి నీకు ఒక తోడు కావాలి. అది ఆడవారైనా కావచ్చు, మగవాళ్ళైనా కావచ్చు, ఇది ఇద్దరికీ వర్తిస్తుంది. వయసులో ఉన్నప్పుడు నాకు పెళ్ళి ఎందుకు, నా ఫ్రీడమ్, నా ఫ్రెండ్స్, నా మనీ ఉంటే చాలు అని అనుకుంటారు. కానీ ఫ్రెండ్స్ మీతో అన్ని వేళలా ఉండరు కదా. అలానే మీ అభిరుచులను తీరుస్తారా? మీరు ఒకసారి ఆలోచించి చూడండి. ఇంకా ఫ్రీడమ్ గురించి అంటారా, కొంత తగ్గొచ్చు. కానీ నీ భాగస్వామిని నువ్వు సరిగ్గా అర్థం చేసుకొని జీవించగలిగితే అబ్బా, అది మాటల్లో చెప్పలేము. ఆ సంతోషం ముందు ఏదీ పనికిరాదు అనిపిస్తుంది. అంతే కదండి. నీవు ఎప్పుడైతే మంచి మార్గంలో మంచి పని చేస్తావో అప్పుడు నీకు ఆనందం, అందం. ఇకపోతే డబ్బు గురించి చెప్పాలి అంటే నువ్వు ఎంత సంపాదించినా నీ సంపాదన ధర్మ మార్గంలో పెట్టకపోతే నీవు ఎంత సంపాదించినా వృధానే. ఇది నా అభిప్రాయం అంతేనండి. అంతేకాకుండా మన భారతీయ సంస్కృతి ఏం చెప్పిందో ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్ళి అనేది మన సంస్కృతి, వంశపరంపర రీతులు నిర్వహణకు మూలాధారం. మన ధర్మం ప్రకారం పెళ్ళైన తర్వాత గృహస్థాశ్రమంలోనే ధర్మం, సేవ, తపస్సు, యజ్ఞాధికారం వంటి కార్యాల ద్వారా మనం మోక్షాన్ని కూడా పొందగలుగుతాము అని మన గ్రంథాలు చెప్తున్నాయి. జీవితంలో ఒంటరితనంని, ఒత్తిళ్లను తేలిక చేస్తుంది. ఒకరి మద్దతుగా మరొకరు నిలిచే జీవన విధానం పెళ్ళి. పెళ్లి ద్వారానే ఇద్దరు వ్యక్తులు జీవిత భాగస్వాములుగా ఒకరి లోపాలను మరొకరు నింపుకుంటూ జీవితాన్ని పూర్ణంగా అనుభవిస్తారు.
ఇందుకు ఒకటి చక్కటి ఉదాహరణ చెప్పాలంటే ఒక మొక్క గురించి చెప్తాను. ఒక మొక్కను కేవలం నీళ్లు పోస్తే చాలదు కదా, దానికి మట్టి కావాలి, కాస్త సూర్యరశ్మి కావాలి, వాతావరణం కూడా కావాలి. అప్పుడు అది వృక్షంగా మారుతుంది. అలానే మన జీవితం కేవలం ప్రొఫెషన్, డబ్బులు, ఎంజాయ్మెంట్ అంతే కాకుండా ఒక నిజమైన సంబంధం, బాధ్యత, ప్రేమ, అభిమానం అన్నీ కలిస్తే జీవితం పూర్తవుతుంది. అదే పెళ్ళి. మీరు పెళ్లి గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో పెళ్లిలో చేసే మన ఒక్కొక్క ఘట్టం గురించి వివరిస్తూ వీడియోస్ చేస్తాను. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు.